గార్డెన్లో గులాబీ మొక్కలు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే గులాబీలు కూడా పెంచుతున్నాను, మొక్కలు ఎక్కువ. ఒకసారి అవన్నీ చూద్దాము. నమస్తే, నా పేరు గాయత్రీదేవి. ఇప్పుడు చూసిందైతే పింక్ కలర్ అండి. ఒక నెల రోజులు అయ్యి ఉంటుంది ఆ మొక్క తెచ్చినాటి. ఇవి సిమెంట్ కుండీలు. రెండు కుండీల్లో రెండు గులాబీలు ఉన్నాయి. నాటు తెలుపు క్రింద వేయాల్సింది, ఎందుకంటే నాటు బాగా పెరుగుతాయి కాబట్టి వేస్తే బ్లాక్ టబ్బుల్లో కానీ లేదంటే నేలపైన అయితే ఇంకా బాగా పెరుగుతాయి. ఇగోండి, నిండుగా మొగ్గలు ఉన్నాయి. కాకపోతే కుండీలు మట్టి పైన ఉన్నాయి కదా, హోల్స్ నుంచి వేర్లు అనేవి మట్టిలోకి వెళ్ళటం వల్ల మొక్కలు కొంచెం బలంగా పెరుగుతున్నాయి. ఇగోండి, ఎప్పటికప్పుడు మనం గులాబీ మొక్కలకి ఏంటంటే ఎంత ప్రూనింగ్ చేస్తామో అంత బాగా చిగుళ్ళు వస్తాయి. ఏ మొక్క అయినా అంతే అండి. పువ్వులు కానీ పండ్లు అయిపోతాయి కదా, మొక్క ప్రూనింగ్ చేసేసామంటే చక్కగా కొత్త చిగుళ్ళు వస్తాయి. లేదంటే ఈ పాత ఆకులు అవి వాడిన పువ్వులే ఈ మొక్క బలమంతా, అంటే మనం వేసే ఎరువులు బలమంతా తీసేసుకుంటే మరి ఇంకా కొత్త చిగుళ్ళు ఎక్కువ రావు. కొంచెం పువ్వు ఎంత తిక్కుగా ఉందో. కాశ్మీర్ రోజు అది చిన్నదే పెరుగుతుంది కాబట్టి నేను అలాగా కుండీలో వేసాను. కొంచెం చూసారా, ఇది నేలపైన వేసాను చూడండి, పింక్ కలర్ ఎంత బాగా అవుతుందో. ఇదిగోండి, అన్నీ కొత్త చిగుర్లే. ప్రూనింగ్ చేశాను, మళ్ళీ కొత్తగా చిగుర్లు వచ్చి ఇలాగ నిండుగా మొగ్గలు వచ్చాయి. ఇవి ఎప్పుడైనా హైబ్రిడ్ కంటే నా వరకు ఏంటంటే నాటు అయితే మనకి వాతావరణాన్ని తట్టుకుంటే మొక్కలు బాగా పెరిగితే పువ్వులు కూడా బాగా పూస్తాయి. నాకు పూజకైతే బాగా రోజు కోస్తుంటానండి, ఏదో ఒక చెట్టుకుంటాయి. ఇగోండి, ఇది మనం మార్కెట్లో గులాబీలు కొంటాం చూసారా, చిన్నవి తిక్కుగా ఉంటాయి. అవి ఆరెంజ్ కలర్. రెండు తెచ్చాను, ఒకటి పోయింది, ఒకటి ఉంది. ఇగోండి, ఇది కూడా ఎరుపు నాటు గులాబీ. ఇది కొత్త మొక్కే. ఇగోండి, ఇలా ఎండిన ఆకులు పువ్వులు ఉంటాయి కదా, మొక్కల చుట్టూ వేస్తాను. నెలకు ఒకసారి గొప్పు పెడతాను. చక్కగా మట్టి అంతా లూజ్ చేసి పేడగత్తం ఉంటే పేడగత్తం, లేదంటే మనం ఎండిన ఆకులతో తయారు చేస్తుంటాం కదా కంపోస్టు, అదైనా కొంచెం వేస్తాను. బియ్యం కడిగిన నీరు, పప్పులు కడిగినవి, మనం రాగి మాల్ట్ చేసేటప్పుడు తపాయలు ఉంటుంది కదా, అది క్లీన్ చేసిన నీరు, అలాంటివన్నీ అలా ఉంచి ఈ గులాబీలకు వేస్తూ ఉంటాను. పువ్వులు బాగా పూస్తాయి అన్నమాట. మనము బియ్యం కడిగిన నీరు వేస్తాం కదా, పువ్వులు బాగా వస్తాయి. ఇదిగోండి, ఇవి తెలుపు. ఇది కూడా డిసెంబర్ల మొక్క ఉంటే దానికి కలిపి కట్టేశాను. లేదంటే ఇవి నాటు ఏంటంటే బాగా తీగల్లాగా పొడవుగా అయ్యి చుట్టూ వాలిపోతుంటాయి.
మరి అన్నింటికి కర్రల సపోర్ట్ అంటే అన్ని కర్రలు తేలేము. ఇగోండి ఇది తెలుపు చూడండి, అసలు ఇది చాలా పెద్దది పెరిగిపోయిందండి. 3 సంవత్సరాలు ఉంటుంది దీని ఏజు. అసలు ఎన్ని పువ్వులు అవుతాయో, ఒక్కొక్క దగ్గర మనకు ఒక 6-7 కలిపి గుత్తుల్లాగా అవుతుంటాయి. ఇగోండి నిండుగా చిగుర్లు ఉన్నాయి. ఇది పింక్ కలర్, ఇంతకుముందు చూసాం కదా. ఇగోండి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.